తెలంగాణలో డెంగ్యూ కేసులు పెరుగుతూ ఉండడంపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ ఆందోళన వ్యక్తం చేశారు కాంగ్రెస్ ప్రభుత్వం సరైన చర్యలు తీసుకోవడం లేదని అన్నారు సీజనల్ వ్యాధులను కట్టడి చేయడంతో రేవంత్ సర్కార్ ఘోరంగా విఫలమైందని విమర్శించారు తెలంగాణలో ఒకే రోజు ఐదుగురు డెంగ్యూతో చనిపోయారని తెలిపారు రాష్ట్రంలో భారీగా డెంగ్యూ కేసులు పెరుగుతున్నప్పటికీ వైద్యశాఖ పర్యవేక్షించట్లేదని విమర్శించారు కేసుల పెరుగుదలను అరికట్టేందుకు తీసుకోవాల్సిన చర్యలపై వైద్యశాఖ వద్ద ప్రణాళిక ఉందా అని ప్రశ్నించారు ఆయన గ్రామాలు పట్టణాల్లో పారిశుధ్య కార్యక్రమాలు డెంగ్యూపై అవగాహన కల్పించాలని సూచించారు ఈ ఏడాది జనవరి ఒకటి నుంచి ఆగస్టు ఇరవై రెండు నాటికి ఏకంగా ఐదు వేల రెండు వందల నలభై ఆరు కేసులు నమోదయ్యాయని చెప్పారు ఇందులో నలభై శాతం కేసులు ఒక హైదరాబాద్లోనే వెలుగు చూశాయని ఆందోళన వ్యక్తం చేశారు సీఎం రేవంత్ రెడ్డి ప్రజాపాలనలో పూర్తిగా ప్రజారోగ్యం పడకేసిందని కేటీఆర్ మండిపడ్డారు ప్రభుత్వ ప్రైవేటు ఆసుపత్రులు రోగులతో కిక్కిసిపోతున్నా కనిపించడం లేదా అని ప్రశ్నించారు డెంగ్యూతో సహా విజృంభిస్తున్న జ్వరాలతో జనం పరేషానవుతున్నారని పారిశుధ్య నిర్వహణ దోమల బెడద నివారించడంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఫెయిల్ అయిందని ఆరోపించారు